సీఎం రేవంత్ రెడ్డిపై BRS ఎమ్మెల్యే K.P Vivekananda సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తన అసమర్థతను కప్పిపుచ్చుకోవటానికి అసభ్యంగా మాట్లాడుతున్నారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆరుగురు మంత్రులను నియమించుకోలేని స్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అధికార మదంతో మాట్లాడుతున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి డైనమిజం కాదని, హామీలు ఎగ్గొట్టడంలో, అవినీతి చేయడంలో డైనమిజం అని ఎమ్మెల్యే K.P Vivekananda Goud అన్నారు.
ఇంతటి సంస్కారహీనుడైన ముఖ్యమంత్రిని ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల చరిత్రలో, గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఈ యొక్క తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఎప్పుడు కూడా కనీ విని రీతిలో సంస్కారహీనుడైన ముఖ్యమంత్రిని మరి ఇప్పుడే చూస్తోంది సమాజం అంతా కూడా. ఇంత దుర్భుషలాట, మరి వారి యొక్క పరిపాలన యొక్క వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి, వారి యొక్క అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి, వారి చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రకమైన భాష వాడుతూ మరి ప్రజలకి ఏ రకమైన సంకేతం ఇస్తున్నా మనం స్పష్టంగా చూస్తూ వస్తూ ఉన్నాం. వారి యొక్క అసమర్థత ఎలాంటిదంటే ఇప్పటికి 15 ఏళ్ళు 16 ఏళ్ళు కావస్తా ఉన్నా ఆరుగురు మంత్రుల్ని ఆరుగురు మంత్రుల్ని చేసుకోలేకపోతా ఉన్నాడు. వారు ఇంకా ఓపెన్ బాహటంగా ఏమంటారు, నన్ను పని చేయనిట్లేదు అంటారు. ఎవరైనా ముఖ్యమంత్రి చరిత్రలో ముఖ్యమంత్రి ఎవరైనా పని చేయనిట్లేదని చెప్తారా ఎవరన్నా? అంటే వారికి అసమర్థత, చేతగానితనం మనకు రాదు, ఈ పరిపాలన చేయలేడు అని చెప్పి ఆయన మాటలనే చెప్పకనే చెప్తా ఉన్నాడు.